మిత్రులారా నమస్కారం అందరికీ. నేను మీ journalist Suranna. Do subscribe immediately SurannaTV. Telangana రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న అవినీతిని బయటపెట్టడమే నా యొక్క ముఖ్య ఉద్దేశం. చాలా చోట్ల అవినీతి జరుగుతుంది, చాలా చోట్ల కబ్జాలు జరుగుతున్నాయి, చాలా చోట్ల అవినీతి అధికారులు చెలామణి అవుతున్నారు. ఆ విషయం తెలిసిందే. SurannaTV ఎప్పుడు కూడా ప్రజల పక్షమే, పార్టీల పక్షం కాదు. అంతుంటే గమనించండి, ప్రెస్ మీట్లు కావచ్చు, పార్టీ నాయకులు చేసిన ప్రెస్ మీట్లు సూరన్న టీవీలో ఎప్పుడు కనిపించవు. ఎందుకంటే అలాంటి పబ్లిసిటీ చేయడం నాకు ఇష్టం ఉండదు. ఖచ్చితంగా నా గొంతుని నేను వినిపిస్తాను, ప్రజల కొరకు, ప్రజల కొరకు మాత్రమే వినిపిస్తానని నేను బలంగా దృఢంగా నా హృదయంలో నమ్మిన కాబట్టి ఖచ్చితంగా నేను ప్రజల తరపున మాట్లాడతా, పార్టీల తరపున మాట్లాడా. గమనించండి, తెలంగాణ రాష్ట్రంలో ఏం జరిగిందో అందరూ తెలుసు. చాలామంది ఏమంటారంటే కేవలం కాంగ్రెస్ వల్లనే తెలంగాణ రాష్ట్రం మొత్తం ఆగమైపోతుంది అనుకుంటాను. కానీ పచ్చి అబద్ధం. బీఆర్ఎస్ 10 సంవత్సరాలు పరిపాలన చేసింది, మొత్తం అస్తవ్యస్తంగా మార్చింది, అప్పుల కుప్పగా చేసింది. తెలియదు ఆ విషయం తెలుసు. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ కూడా అనాల్సిన అవసరం ఎంతైంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలతో మొత్తం ప్రజల్ని మభ్యపెడుతుంది, మోసం చేసింది తెలుసు. కాంగ్రెస్ పార్టీ కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు వార్తల్లో చూస్తే కనుక ఇక్కడ కేసీఆర్ గారు నిన్న వెలమోత్సవ సభలో, రజతోత్సవ సభ కాదు, మరీ మరి చెప్తున్నా, రజతోత్సవ సభ కాదు, వెలమోత్సవ సభ, రావుల ఉత్సవ సభ. తెలంగాణ రాష్ట్రాన్ని 10 సంవత్సరాలు పరిపాలించింది ఎవరు? లిస్టు మొత్తం తీయండి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత పరిపాలిస్తున్నది ఎవరు? లిస్టు మొత్తం తీయండి. నాడేమో వెలమదొరలు పరిపాలిస్తే నేనేమో రెడ్లు పరిపాలిస్తాను. మరి బడుగు బలహీన వర్గాలకేమో అధికారం లేదు, వీళ్ళేమో ఇక వాళ్ళ కింద జోకుతాను. అలాంటి వాళ్ళేమో నాకు ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, వాట్సాప్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, సూరన్న నువ్వు అమ్ముడు పోయినావు, సూరన్న నువ్వు కాంగ్రెస్ మనిషివి, ఇట్లా పిచ్చి పిచ్చి కామెంట్లు పెడతాను. ఆ కామెంట్లకు ఎవరు భయపడే ప్రసక్తి లేదు. అయితే బాగా గమనించండి, ఏ పార్టీ గొంతుగా కాదు, బడుగు బలహీన వర్గాలకు అధికారం రావాలి, చట్టసభల్లో యువత ఉండాలి, అమ్ముడు పోని నవ సమాజ నిర్మాణం జరగాలని నేను కృషి చేస్తున్నా. వీరుంటే ఆ కృషి సపోర్ట్ చేయండి, లేకుండా నోరు మూసుకొని కూర్చోండి, లేకుండా విమర్శ చేయండి, నేను పట్టించుకోను. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే కేసీఆర్ ఏదో తెలంగాణ రాష్ట్రాన్ని మంచిగా పరిపాలించినట్టు, బీఆర్ఎస్ పార్టీలో ఏమో నీతివంతమైన సమర్థవంతమైన ఎమ్మెల్యేలు గతంలో ఉన్నట్టు ఇప్పుడు ఏమో బిల్డప్ మాటలు మాట్లాడతాడు. ఏమంటాడు? మీ ప్రభుత్వాన్ని పడగొట్టం, మీ సంగతి మా సంగతి ప్రజలకు అర్థం కావాలని చెప్తాను. తెలుసు, మీ సంగతి కూడా మాకు తెలుసు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలు అమలులో సక్సెస్గా లేవు కాబట్టి మీ పార్టీ గురించి కొంచెం సానుభూతి ఉంది ప్రజలకి, అంతే తప్ప ఏదో మీరేదో గొప్పగా తెలంగాణ రాష్ట్రాన్ని మార్చారని, తెలంగాణ రాష్ట్ర ప్రజల భవిష్యత్తును ఉద్ధరించారని కాదు.
గమనించాలి కేసీఆర్ గారు, కొంచెం ఆలోచించండి. మిత్రులారా, మీ అందరికీ చరిత్ర తెలుసు. ఆనాడైనా ఈనాడైనా ఏనాడైనా తెలంగాణకు విలన్ నంబర్ 1 కాంగ్రెస్ పార్టీ అని నేను మనవి చేస్తున్నా. తెలంగాణ హైదరాబాద్ స్టేట్ పేరుతో ఉన్నవాడు ప్రజలు వద్దంటున్నా బలవంతంగా ఆంధ్రలో విలీనం చేసింది కాంగ్రెస్ పార్టీకి చెందిన జవహర్లాల్ నెహ్రూ. 1969లో ఉద్యమం వస్తే 400 మంది తెలంగాణ బిడ్డలను పిట్టలుగా కాల్చి చంపింది ఇందిరాగాంధీ ప్రభుత్వం. మళ్ళీ 2001 నుంచి మనం విజృంభిస్తే నంగనాచిలాగా ఇదే కాంగ్రెస్ వచ్చి మన బలం మన ఊపు చూసి పొత్తు పెట్టుకుంది. మళ్ళీ ఎగ్గొట్టే ప్రయత్నం చేశారు. 14 ఏళ్ళు ఏడిపించారు. కేంద్ర రాష్ట్ర పదవులకు రాజీనామా చేశాం. మళ్ళీ ఉద్యమ జెండాలు పట్టుకున్నాం. ఆ తర్వాత కూడా కదిలి రాకుంటే నేను ప్రాణాలు తెగించి ఆమరణ దీక్షకు పూనుకున్నా. ఆ సమయంలో భయపడ్డ కాంగ్రెస్ అప్పుడు దిగి వచ్చి తెలంగాణ ప్రకటన చేసింది. మళ్ళీ వెనక్కి తీసుకున్నారు. తర్వాత అనేక రూపాల్లో విజృంభించి భయంకర పోరాటాలు చేశాం. ఆ తర్వాత రాజకీయాలకు అవసరాల కోసం తెలంగాణపై ప్రకటన చేశారు. బలవంతంగా రాష్ట్రాన్ని ఆంధ్రలో కలిపారు. తిరిగి ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తామంటూ చాలాసార్లు ఎగ్గొట్టే ప్రయత్నం. ప్రస్తుతం హామీల అమలులోనూ ఫెయిల్. బూటకపు వాగ్దానాలు ఇచ్చిన డూప్లికేట్ గాంధీలు ప్రజలు ఆశపడి నమ్మారు, బోల్తా కొట్టారు. మరి మీరు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించిన టైంలో బూటకపు హామీలు ఇవ్వలేదా కేసీఆర్? సూర్య ప్రశ్నిస్తున్నాం. కేటీఆర్, కవితరావు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, ప్రభాకర్ రావు కావచ్చు, హరీష్ రావు కావచ్చు, ఇదందరూ ఈ మూట దొంగల మూట, కబ్జాల మూట. నేను వీళ్ళని సూటిగా ప్రశ్నిస్తున్నా, మీరిచ్చి దొంగ హామీలు కావా? తెలంగాణ రాష్ట్రం ఒకవేళ నువ్వు అప్పుడే కనుక దళిత సీఎం చేస్తా అనే వాగ్దానం చేయకపోతే అసలు తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటి ముఖ్యమంత్రి నువ్వు ఉండేవాడివే కాదు. సెంటిమెంట్ని బాగా రెచ్చగొట్టావు. సెంటిమెంట్ని కొందరికేమో అగ్గిపెట్ట దొరకదు, అది సెంటిమెంట్. కొందరికేమో ఉస్మానియా విద్యార్థులు సాక్షిగా ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నప్పుడు మీ కుటుంబంలోకి వెళ్ళి ఎవరు బలిగారు, ప్రజలే బలవుతారు, అది సెంటిమెంట్ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినావు. తెలంగాణ రాష్ట్రం కేవలం కేసీఆర్ వల్ల వచ్చిందంటే నేను ఒప్పుకోను, it's wrong completely. Osmania విద్యార్థుల, కాకతీయ విద్యార్థుల వల్ల, యూనివర్సిటీలో చదువుతున్న విద్యార్థుల వల్ల, అర్థమైందా, ఉద్యమకారుల వల్ల, రైతుల వల్ల, కార్మికుల వల్ల, వారి వల్ల, అందరి వల్ల తెలంగాణ ఏర్పడ్డది. దానికి లీడర్గా నువ్వు ఉన్నావు అని ఉద్యమాలు చేసి చేసి రెచ్చగొట్టి రెచ్చగొట్టి ప్రజలందరి ప్రాణాలు బలగొల్పావు నువ్వు. మళ్ళీ పిచ్చి పిచ్చి మాటలు, కహాని మాటలు మాట్లాడుతావు. దళిత సీఎం చేస్తానని చెప్పలేవా? చెప్పినావు కదా, తెలంగాణ మొదటి ముఖ్యమంత్రి దళిత సీఎంఏ అని చెప్పినావు. ఏమైంది మరి? ఆ మాట నేను ఎక్కడన్నా కేసీఆర్ అన్నావు, ఆ మాట నేను ఎక్కడన్నా అని మళ్ళీ అసెంబ్లీ సాక్షిగా అన్నావు. సిగ్గుండాలి కొంచెం అన్న అనలే అన్నావు కదా. దళితులకు 3 ఎకరాల భూమి అన్నావు, ఏమైంది? 3 ఎకరాల భూమి ఎందరికి ఇచ్చినావు? పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నావు, ఏమైంది? ఎందరికి ఇచ్చినావు? దళిత బంధు పేరుతో ప్రతి గ్రామంలో ఉన్న దళితులందరికీ 10 లక్షలు ఇస్తాను, ఎందరికి ఇచ్చినావు? అన్ని మీ కార్యకర్తలకు ఇచ్చినావు కదా. పల్లె ప్రకృతి వనాలు అని చెప్పినావు, ఎక్కడున్నాయి పల్లె ప్రకృతి వనాలు? కొండల్లో గుట్టల్లో పెట్టినావు.
రైతు వేదికలు అవి ఏమైపోయినాయి ఇప్పటికీ? రాజకీయ వేదికలు అయిపోయినాయి. తెలియదా స్కామ్ల కోసం చేసినవని? ఎన్నున్నాయి కేసీఆర్ నువ్వు చేసిన స్కామ్? అటు కాళేశ్వరం స్కామ్, అటు భూదాన్ భూముల్లో స్కామ్, ఇలా చెప్పుకుంటూ వెళ్తే ప్రతిదీ కూడా స్కామ్ ఉంది బీఆర్ఎస్ పార్టీలో. విపరీతంగా అప్పు పెరిగింది. ఎందుకు కేటీఆర్కి ఎందుకు ఫామ్ హౌస్ ఉంది? హరీష్ రావుకి ఎందుకు ఫామ్ హౌస్ ఉంది? మీ ఎమ్మెల్యేలకు ఎందుకు ఫామ్ హౌస్లు ఉన్నాయి? ఎందుకు పేద బడుగు బలహీన వర్గాలకు ఫామ్ హౌస్లు ఎందుకు లేవు? వాళ్ళకి ఎందుకు డబుల్ బెడ్రూమ్ లేవు? ఎందుకు ఎమ్మెల్యేలకు నువ్వు త్రిబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టాల్సిన అవసరం ఏముంది నీకు? చెప్పు మరి. ఎమ్మెల్యే క్వార్టర్స్ లేవు వాళ్ళకు ఉన్నాయి కదా, మరి వాళ్ళకి ఎందుకు? వాళ్ళు ప్రజాప్రతినిధులు కదా, వాళ్ళు ఎండలో ఉండరు, వర్షంలో ఉండరు. వర్షంలో ఉండొచ్చు వాళ్ళు, ఎండలో ఉండొచ్చు, వరదల్లో చిక్కోవచ్చు వాళ్ళు, అలా ఉండాలి వాళ్ళు. కానీ వాళ్ళకు త్రిబుల్ బెడ్రూమ్లు కింగ్ కోట్ల ఎందుకు ఇచ్చిన వాళ్ళకు? ప్రజలకేమో డబుల్ బెడ్రూమ్ దిక్కులేవు, మీ ఎమ్మెల్యేలకు త్రిబుల్ బెడ్రూమ్లా. అది నీ హామీలు ఇచ్చింది కదా, ఎందుకు కాని మాటలు మాట్లాడతావు? కలెక్టరేట్లు మంచి కట్టిన ఒప్పుకోవాల్సిందే, కళ్యాణ లక్ష్మి ఇచ్చిన ఒప్పుకోవాలి. కొన్ని కొన్ని మంచి ఉన్నాయి, 80% బ్యాడ్ ఉంది నీ మీద. దాన్ని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అవుతుంది కాబట్టి నీ మీద కొంచెం సానుభూతి వస్తుంది. అంతేగాని కేసీఆర్ ఏదో బీఆర్ఎస్ పార్టీ ఏదో తెలంగాణ రాష్ట్రాన్ని బాగా హైలైట్ చేసింది కాదు, మొత్తం ముంచేసింది, అప్పుల కుప్ప చేసింది. 7 లక్షల కోట్ల అప్పు అయింది అప్పటికి. దానికి మిత్తి కట్టలేక, దానికి వడ్డీ కట్టలేక రేవంత్ సర్కార్ చేస్తుంది. వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీ హామీలు ఫెయిల్ అయిపోతున్నాయి. ఇప్పుడు ఏమంటారు? కాంగ్రెస్ పార్టీ వేస్ట్ అంటున్నారు. వీళ్ళు 6 గ్యారంటీలు ఇవ్వకుండా వీళ్ళేమో గెలవరు. మరి వాళ్ళు గెలిస్తే వాళ్ళు దొరలు దుర్మార్గులు, వాళ్ళు కూడా అరెస్ట్ చేస్తారు. ఎంత దుర్మార్గం అండి ఇది. మళ్ళీ అధికారంలో వచ్చేది బీఆర్ఎస్ పార్టీ. పోలీసులకు రాజకీయాలు ఎందుకు బలవుతారు అంటే మీరు పోలీసులను ఉద్దేశించింది రాజకీయం, మీరు బీఆర్ఎస్ పార్టీ హయాంలో పోలీసులతో చేసింది రాజకీయం కాదా? కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా ఎక్కడుంది? తెలంగాణ రాష్ట్రంలో. తెలంగాణ రాష్ట్రంలోని కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని గతంలో బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ఉన్న ఎమ్మెల్యేని నేను ప్రశ్నిస్తే, అర్థమైందా? ఒక రాజకీయ ప్రతినిధి నేను ప్రశ్నిస్తే 20 మంది పోలీసులతో నా మీద చేసిన కేసులు చేయలే, నా ల్యాప్టాప్లు అన్ని సీజ్ చేయలే. నేను ఎక్కడ ఉన్నా అప్పుడు హర్ష విషయం అనే వ్యక్తి నన్ను కాపాడిండు. తెలియదా మీ గురించి నాకు విషయాలు? మీరు పోలీసుల పాలన చేయలే, పోలీసుల రాజకీయాన్ని దింపలే, మళ్ళీ బలైపోతారు మీరే అంటారు. ఇక మీరు చేసింది రాజకీయం, వీళ్ళు చేసే వ్యభిచారమా? అందరూ అంతే. గతంలో మీరు అదే చేశారు, ఇప్పుడు వీళ్ళు అదే చేస్తారు, అదే కంటిన్యూ అవుతుంది. అందుకే నేను ఏమంటున్నా, గతంలో రావుల పాలన, ఇప్పుడు రెడ్ల పాలన, ఇద్దరి పాలన బరాబర్ నడుస్తుంది. దీనికి చర్మ విధం పడాలి. ప్రభుత్వానికి ఇచ్చిన టైం అయిపోయింది, నేను ఊరుకోను. ఇక అందరు లెక్కలు తీస్తా, తీ లెక్కలు తీ, తెలుసు నీ లెక్కలన్నీ తెలుసు, నువ్వేం తీయలేవు కేటీఆర్, కేసీఆర్ ఏం తీయలేవు. ఫామ్ హౌస్ వెళ్ళి 2 బాటిల్ తీసుకుని తాగు అంతే, ఏం తీయలేవు నువ్వు.
కేసీఆర్తో పాటు కేటీఆర్ ఫోటోకు ప్రయారిటీ. రజతోత్సవ సభ వేదికపై బ్యానర్లో తదుపరి పార్టీ పగల ఆయనకైనా ఇండికేట్. తెలంగాణ రాష్ట్రానికి కాంగ్రెస్ మొదటి విలన్ అని భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖర్ విమర్శించారు. ఇంకా ఇంకోటి చెప్తున్నా, టీఆర్ఎస్ పార్టీని మొత్తం బీఆర్ఎస్ పార్టీ చేసి ఏదో ప్రధాని అయితే అదైతే అని చెప్పేసి మహారాష్ట్రలో వెళ్ళేసి, అర్థమైందా, ఇక్కడ మహారాష్ట్రలో సోలాపూర్లో 6000 కార్లతో వెళ్ళేసి ప్రజాధనాన్ని మొత్తం వృధా చేసేసి నేను ప్రధానమంత్రి అయితే అని చెప్పిండు. కర్ణాటకలో అన్నాడు, మహారాష్ట్రలో అన్నాడు, అటు బీహార్ అన్నాడు. ఏమైంది? అట్టర్ ఫ్లాప్ అయింది కేసీఆర్. ఎస్ are no? మొత్తం అట్టర్ ఫ్లాప్ అయిపోయింది కేసీఆర్ ప్రయారిటీ. ఇంకా మళ్ళీ పెద్ద పెద్ద మాటలు ఇక, ఓ ప్రధానమంత్రి అవుతారు, ఎక్కడైనా ప్రధానమంత్రి చెప్పిన బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ దిక్కు లేదు. ఖచ్చితంగా బీఆర్ఎస్ అంటే నాకు అసలే ఇష్టం ఉండదు అని చెప్తున్నా. బీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా చెప్తున్నా కదా, ప్రజల కొరకు ఉపయోగపడే నాయకులు కావాలి. ఎవరున్నారు చెప్పండి? పోనీ బీఆర్ఎస్ పార్టీలో ఈ ఎమ్మెల్యే ప్రజల కొరకు ఉపయోగపడాలని చెప్పు, ఆ ఎమ్మెల్యే చెప్పు, రమ్మని రమ్మంటే స్టూడియోకి. పోనీ నాకు లొకేషన్ నేను వస్తా, నేను ప్రజల కొరకు ఉపయోగపడాలని ఎమ్మెల్యే చెప్పు. ఆ ఎమ్మెల్యే ఆసుపత్రి బయట తీద్దాం, ఆ ఎమ్మెల్యే అఫిడవిట్ బయట తీద్దాం, ఆ ఎమ్మెల్యే సంపాదన మొత్తం బయట తీద్దాం, ఆ ఎమ్మెల్యే బినామీల పేర్లు మొత్తం బయట తీద్దాం. బీఆర్ఎస్ హయాంలో ఈ ఎమ్మెల్యే మంచోడని నిరూపించు, కాంగ్రెస్ హయాంలో కూడా ఈ ఎమ్మెల్యే మంచోడని నిరూపించు. నిరూపించారు వీళ్ళు అందరు దొందు దొందే, పగలు ప్రచారాలు, రాత్రి ప్రసాదాలు. నాటి నుంచి నేటి వరకు తెలంగాణకు అన్ని విధానాలుగా మోసం చేసింది ఆ పార్టీ అని తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ 25వ ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ కాదు టీఆర్ఎస్ పార్టీ చేసుకుంది. ఏ బీఆర్ఎస్ మొన్న మొన్న వచ్చింది కదా. ఆదివారం వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో పార్టీ రజతోత్సవ సభ నిర్వహించారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం ఉగ్రవాదిలో ప్రాణాలు కోల్పోయిన వారికి మొదట సందర్భంగా మౌనం పాటించారు. అనంతరం కేసీఆర్ ప్రసంగిస్తూ కాంగ్రెస్ తన 15 నెలల పాలనలోనే 2014 ముందున్న పరిస్థితులు తీసుకొచ్చేలా చేస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఎందుకు అమలు చేయడంలో ఆ పార్టీని ప్రశ్నించారు. వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ధీమా వ్యక్తం చేశారు. తాము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టమని స్పష్టం చేశారు. ఈ సర్కారు కనీసం సంవత్సరమైన టైం ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇన్నాళ్ళు బయటకు రాలేదని, ఇక బయటకు వస్తానని ప్రకటించారు. ఎన్నికల్లో గెలిచేందుకు కాంగ్రెస్ అడ్డగోలు హామీలు ఇచ్చిందని కేసీఆర్ పేర్కొన్నారు. హామీలు ఇచ్చిందే కాకుండా బాండ్ పేపర్లు సైతం రాసిచ్చారని ఆరోపించారు. హామీలు ఇవ్వడమే కాదు, నేను చూపిస్తామని తమది 120 ఏళ్ల అనుభవం ఉన్న పార్టీ అని ఎన్నో మాటలు చెప్పారని, డంబికాలు పలికారని అన్నారు. కానీ రుణమాఫీ చేయలేదన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో తమ దెబ్బకు ఎంతమంది దేవుళ్ళు ఉంటే అంతమంది దేవుళ్ళ మీద ఓట్లు పెట్టారన్నారు. ఉచిత బస్సు స్కీమ్ జుట్లు పట్టుకొని కొట్టుకోవడానికి తప్ప దేనికి పనికి రావడం లేదని ఎద్దేవా చేశారు. మహిళలు సైతం తమకు ఉచిత బస్సు వద్దు అని అంటున్నారని కేసీఆర్ చెప్పారు. ఢిల్లీ నుంచి వచ్చిన నకిలీ గాంధీలు సైతం ఎన్నో హామీలు ఇచ్చారన్నారు. పింఛన్ కేసీఆర్కు 2000 ఇస్తున్నాడు, మేము ఇస్తే 4000 చేస్తామన్నారు. చేశారా? వికలాంగులు కేసీఆర్ 4000 ఇస్తుండు, మేము వస్తే 6000 చేస్తామని చెప్పారు. చేశారా? రైతు బంధు బీఆర్ఎస్ ఇది వాస్తవమే, ఇది ఒప్పుకోవాల్సింది. కేసీఆర్ గారు 2000 ఇచ్చి వీళ్ళు 4000 ఇవ్వలేదు, దీని మీద నేను ప్రశ్నిస్తున్నా, అదన్నా. కానీ దీని మీద మీరు ప్రశ్నించద్దు, ఎందుకంటే మీరు కూడా దొంగలే కదా. మీరెందుకు ప్రశ్న అనుకున్నా? వాళ్ళు ఇవ్వలే, అప్పు పెరిగింది, వాళ్ళు ఇవ్వరు. ఇప్పుడు వాళ్ళు గెలవడం కోసం హామీలు ఇచ్చిండు. మీరు అప్పుడు దుర్మార్గ పడిపోయి వీళ్ళు ఇప్పుడు దుర్మార్గ పని చేస్తాను. వీళ్ళు చేయని వాటిని మీరు ప్రశ్నిస్తారు, మరి మీరు చేయని వాటిని నేను ప్రశ్నిస్తాను, అంతే కదా. కాంగ్రెస్ పార్టీ చేయని హామీల్ని కేసీఆర్ ప్రశ్నిస్తాడు.
బీఆర్ఎస్ పార్టీ గతంలో ఇచ్చిన హామీల్ని చేయలే, నేను ప్రశ్నిస్తున్నాను, తప్పులేదు బరాబరిగా. ఈ జన సమయం అవుతాం. సిఎస్గా రామకృష్ణ జేఏడీ కార్యదర్శి రఘునందనరావు ఉత్తర్వులు జారీ. ఈ నెల 30న ఉద్యోగం విరమణ చేయనున్న శాంతికుమారి, స్మితా సబర్వాల్పై వేటు. ఫైనాన్స్ కమిషన్ సెక్రటరీ మెంబర్ బదిలీ, సీఎంఓకు జయేష్ రంజన్, ఐఎన్పిఆర్ స్పెషల్ కమిషనర్గా ఎస్ హరీష్కు జెన్కో సీఎండీగా అదనపు బాధ్యతలు, జీఎస్ఎంసీ కమిషనర్ ఆర్జీవీ కర్ణన్. రాష్ట్రంలో 20 మంది ఐఏఎస్ల బదిలీ. ఈ ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, విపరీతంగా స్కాములు చేస్తారు. ఏదో చిన్న చిన్న చితకా బుడ్డ లీడర్లు, కార్పొరేటర్లు, ఎంపీపీ, జెడ్పీటీసీలు, ఎమ్మెల్యేలు వీళ్ళు కాదు అసలు స్కాములు, వీళ్ళకంటే ఘోరంగా వీళ్ళు చేస్తారు. భూదాన్ భూముల్లో ఏకంగా కొన్ని వందల ఎకరాలు వీళ్ళ పేర్ల మీద వెళ్ళాయి. నిన్న వీడియో చేసాను చూడండి. భూదాన్ భూముల్లో వందల ఎకరాలు ఐఏఎస్ల పేరు మీద, ఐపీఎస్ల పేరు మీద వెళ్తుంటే ఈ హైకోర్టు ఏం చేస్తుంది, సుప్రీంకోర్టు ఏం చేస్తుంది? హైకోర్టు చొరవ చేసి సుప్రీంకోర్టు లెక్కు రాసి ధన్యవాదాలు. కానీ వీళ్లకు జీవిత కారాగార శిక్ష విధించాలని నేను డిమాండ్ చేశాను నిన్నే. కేసీఆర్ మనసంతా విషం, అందుకే కాంగ్రెస్ను విలన్గా చూపే ప్రయత్నం. ధనిక రాష్ట్రాన్ని రూపాయలు 8 లక్షల కోట్లు అప్పుల పాలు చేశాడు. మేము ఇబ్బంది పెట్టాలని కూడా బీఆర్ఎస్ సభ జరిగేదేనా? వాస్తవమే జరిగేదా? మరి జరగకపోయేదిగా. కేసీఆర్ ఇంట్లో సోదాలు చేస్తే రూపాయలు 1000 కోట్లు దొరుకుతాయి జూపల్లి, వాస్తవం ఇది. నిన్న కేటీఆర్ ఇంట్లో, కవితారావు ఇంట్లో, ప్రభాకర్ రావు ఇంట్లో, హరీష్ రావు ఇంట్లో, ఈ దొంగల మూట వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా వేల కోట్లు దొరుకుతాయి. అంతెందుకంటే వీళ్ళకున్న బిజినెస్లు ఏంటి బయట తీయండి, ఎట్లా బిజినెస్ బయట తీయండి సరిపోతుంది. ఎలక్షన్ ఆఫర్ బయట తీయండి. వాళ్ళకున్న కార్లు, వాళ్ళకున్న బినామీలు, వాళ్ళ ఫామ్ హౌస్లు, వామ్మ వామ్మ ఏ రాజకీయ నాయకుడున్నా అంత దుర్మార్గులే. నక్సలిజాన్ని సామాజిక కోణంలో చూస్తాం. జానారెడ్డి మనతో చర్చించి నిర్ణయం తీసుకుంటాం. శాంతి చర్చల కమిటీ నేతలతో సీఎం రేవంత్ రెడ్డి. ప్రపంచానికి తెలంగాణ దిక్సూచి, భారత్ సమ్మిట్లో సీఎం రేవంత్ రెడ్డి. నేటి విచారణకు హాజరు కారణాలు కొంత సమయం ఇచ్చి మరో తేదీ సూచించండి, ఈడీకి మహేష్ బాబు రిక్వెస్ట్. ప్రతి భారతీయుడి రక్తం మరుగుతుంది. కాశ్మీర్ పురోగతిని ఓర్చుకోలేకనే దాడులు, దాడి చేసిన వారికి, కుట్ర పడిన వారికి ఊహించలేని శిక్ష. పహల్గాం బాధితులకు న్యాయం జరిగే చర్యలు, మన్ కీ బాత్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. మహేష్ బాబు మరి తప్పు కదా, మహేష్ బాబు చేయాలని ఖచ్చితంగా తప్పే మహేష్ బాబు చేసింది. ఎందుకంటే ఎన్నో యాడ్స్ ఇచ్చిందట, డైరెక్ట్ కొన్ని క్యాష్ రూపంలో తీసుకున్నాడట, దొరికిపోయింది, ఇప్పుడు దొంగ లెక్క మారిపోయిండు. అందుకే ఖచ్చితంగా ఈయన మీద చర్య చేస్తాను. అది తప్పే. ఈడీ విషయం హాజరు కాలేదట. ఎందుకు వచ్చిన అన్ని కోట్లు? కొన్ని గుండె ఆపరేషన్ చేయడం అట్లా చేయడం చేస్తాను ఆయన. ఎందుకు ఈ కొన్ని కప్పించుకోవాలంటే గుండె ఆపరేషన్ ఇలాంటివి చేస్తే కొంచెం మంచి పేరు వస్తుంది అని చేస్తాను అంతే. దొరకని అవినీతి తిమింగలాలు ఎన్నో, పట్టుబడింది కొందరే. సుమారు 50 నుంచి 60 మంది కోట్ల ఆస్తులు, 60 మంది కోట్ల ఆస్తులు. ఒక్కొక్కరి వద్ద 500 కోట్ల నుంచి 1000 కోట్ల ప్రాపర్టీ అట ఒక్కొక్కరి వద్ద. గుర్తుందా మిత్రులారా?
అది ఈరోజు వచ్చిన వార్త. ఇంకేమైనా కొత్తగా వచ్చిందా? ఈ బీఆర్ఎస్ సభ గురించి మాట్లాడి వేస్ట్ మిత్రులారా. నేను అసెంబ్లీకి రావాలన్నట. అసెంబ్లీకి తాను దేనికి రావాలని కేసీఆర్ ప్రశ్నించారు. కేసీఆర్ నువ్వు రా అసెంబ్లీకి అంటారు, దేనికి? నీ కాయ గురుకుడు ముచ్చట వినటానికా? అసెంబ్లీలో పిల్లలు అడిగితేనే మీరు జవాబు చెప్తలే. కమిషన్ తీసుకుంటారని మా కేటీఆర్ నిలదీస్తే ఆర్థిక మంత్రి భుజాలు తడుపుకుంటున్నాడు, ఎందుకు ఆ బాధ అని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఏడాదిన్నరలో ఏమి చేయలేదని, ఇంకా 2.5 ఏళ్ళు ఏం చేస్తుందని నిలదీశారు. ప్రజలు మేధావులు ఆలోచన చేయాలి. ఎట్లున్న తెలంగాణ ఎట్లయింది, ముందడికి పోతాను అనుకుంటే ఏమైంది? ముళ్ళును ముళ్ళుతో తీసినట్లు పోయిన కాడనే ఎతకాల, మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వమే వస్తాయి, కార్యకర్తలు ధైర్యంగా ఉండాలని పిలిపించినట్టు. ఏ నీ పిలుపులు చల్లకుండా అంత తాగుబోతు మాటలు ఇవన్నీ. కొత్త సీఎస్గా రామకృష్ణరావు తెలుసు. హరిరామ్ ఆస్తులు 300 కోట్ల పైనే, డాక్యుమెంట్ల ఆధారంగా లెక్క గడుస్తున్న ఏసీబీ. బినామీల పేర్లతో ఆస్తులు, బ్యాంకుల్లో లాకర్లు, చంచల్గూడ జైలుకు హరిరామ్ తరలింపు, ఆయన భార్య మీద అక్రమాస్తుల కేసు పెట్టే ఛాన్స్ అట. మొత్తానికి మిత్రులారా ఎంత దారుణం ఉందంటే నమస్తే తెలంగాణ చెప్పాను కూడా మొత్తం భజన అయిపోయింది. పేపర్ మొత్తం భజన ఇది. ఇది చదివి వేస్ట్, ఇక ఈ పేపర్ని చదివి వేస్ట్. ఎందుకంటే జర్నలిజం కాస్త జర్నలిజం అయిపోయింది. పేపర్ మొత్తం వాళ్ళ పార్టీల కిందనే పని చేస్తున్నాయి. దాంట్లో ఏముంటే అన్నీ కాంగ్రెస్ స్కాములు కనిపిస్తాయి. కాంగ్రెస్ వాళ్ళనైనా బీజేపీ వాళ్ళనైనా బీఆర్ఎస్ ప్రశ్నించాల్సింది మేము ప్రశ్నించగలుగుతున్నాం. ఈ దుర్మార్గులు కాదు ఒకరినొకరు తిట్టుకునేటోళ్ళు. ఇది మొత్తానికి వచ్చిన వార్తలు మిత్రులారా. చూస్తున్నాను Suranna TV. Thank you very much. Bye bye.